హలో అండి అందరికీ, welcome to my channel Siri's world. Andhra special egg పచ్చిరొయ్యల curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. కర్రీ కోసం ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టు, అందులో ఇలాచి, చెక్క, లవంగాలు, కొంచెం జీడిపప్పు అన్నీ వేసుకొని వేయించుకోవాలండి బాగా. అందులోనే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే కొంచెం గసగసాలు వేసుకుని మంచి అరోమా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పొడి చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దామండి. ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకుని కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. మంచి కలర్లోకి వచ్చే వరకు ఎగ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అందులోనే సన్నగా చాప్ చేసుకుని ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత బాగా ఫ్రై అయిపోతాయి. మళ్ళీ అందులోనికి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు అందులోకి ప్రాన్స్ యాడ్ చేసుకోండి. బాగా ఫ్రై చేసేయండి. మూత పెట్టేసుకుని కొంచెం సేపు మగ్గించుకోవాలి. అందులోకి ఇప్పుడు వాటర్ రిలీజ్ అయినాయండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకుని బాగా ఫ్రై అయిపోయినాయండి ప్రాన్స్. అందులోనే ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని మగ్గిన తర్వాత అందులోనికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతాయి. యాడ్ చేసుకొని ఉడికించుకోండి. కర్రీ దగ్గరికి అవుతుంది. కొంచెం ఎగ్స్ వేసేసుకుని అందులో బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడికించండి. ఆ తర్వాత కర్రీ లోనికి మనం చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత చూస్తే కూర రెడీ అయిపోయిందండి. అంతే, వేడివేడిగా వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.